నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది సామెతను ఎప్పుడూ క్రాస్ చేస్తుంటారు Bollywood సెలబ్రిటీలు. ఇప్పుడు అదే Bollywood లో స్టార్ ర్యాపర్గా వెలుగొందుతున్న Badshah తన నోటికి పని చెప్పాడు. మరో లేడీ సింగర్ పై నోరుపారేసుకున్నాడు. పిచ్చి వాగుడు వాగాడు. తన వాగుడుతో ఇప్పుడు విమర్శల పాలవుతున్నాడు. Rap singer Badshah ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ Bollywood లో మాత్రం ఈయన చాలా ఫేమస్. అక్కడ ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడారు ఆయన. Singer Badshah పలు టీవీ షోల్లో జడ్జ్ గాను వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ star singer English Albanian singer Dua Lipa Shocking Comments చేశాడు. ఈ కామెంట్సే ఇప్పుడు వివాదంగా మారాయి. Singer Badshah విమర్శలు కురిపిస్తున్నాయి. ఇంతకు ఈ స్టార్ ర్యాపర్ ఏమన్నాడంటే, ఇంటర్నేషనల్ స్టార్ సింగర్ Duva Lipa తో పాట పాడటం కాదు కాని పిల్లలను కంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఈ స్టార్ చేసిన Comments సోషల్ మీడియాలో వివాదాస్పదమయ్యాయి. కొంతమంది నెటిజన్స్ ఈయన చేసిన కామెంట్ను తప్పుబడుతున్నారు. నోటి దూల అంటే ఇదే అంటూ విమర్శిస్తున్నారు. స్టార్ సింగర్ అయితే సరిపోదు, సభ్యత ఉండాలంటూ తిడుతున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: ప్రేమగా స్వీట్ పెడితే నిరాకరించిన వధువు, వరుడు ఏం చేశాడో చూడండి.